హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇంకా ఈరోజు ఆదివారం కాబట్టి చికెన్ వండుకుందామని పొద్దున్న దాకా వండుకున్నాం పిల్లలతోటి. మా సారు కూడా మంచిగా బొజ్జుకున్నాడు ఇవాళ. ఇక ఇప్పుడు సాయంత్రం అయితే చికెన్ తీసుకొచ్చిండు. చికెన్ వండుకోవాలి, బగారన్నం వండుకోవాలి, తినాలి, అంతే. సండే క్లోజు. సండే సండే అంటాం కానీ సండే ఎంత తొందరగా గడిచిపోద్ది. పందిర వరకే వన్ అయిద్ది, వండుకొని తినే వరకు మూడు అయిద్ది, ఒక గంట వండుకొని లేచే వరకు ఐదు అవుతుంది. కథం సండే. ఇక కొంచెం ఆరోగ్యాలు అయితే ఇప్పుడిప్పుడే కుదుట పడ్డాయి. ఇక అన్ని తీర్థయాత్రలు అయితే పోయి రావాలనుకుంటున్నాం. ఈ చలిని చూస్తే భయం అవుతుంది, చలికాలం వెళ్ళాక పోదామని చెప్పేసి. ఇంట్లో ఒకరికి కాకుండా ఒకరికి, ఒకరికి కాకుండా ఒకరికి జ్వరాలు అన్ని విపరీతంగా ఘోరంగా ఉంది సిచ్యువేషన్ అయితే. ఎప్పుడు చూడలేదు నేను అసలు, ఇట్లా ఎవరికి రావద్దు.
కొంచెం అది వేసిన తర్వాత లుక్ మస్తు చేంజ్ అయిందమ్మా.
చాలా మంచిగా ఉన్నది అది.
అసలు ఎన్నడూ ఒకరోజు సండే రోజు మేము ఇంట్లో నలుగురం ఉన్నది ఫస్ట్ టైం ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత. మా సిరమ్మకైతే
అవునవును, కొన్ని నెలల ఇది ఈరోజు
మా సిరమ్మకైతే సండే రోజు స్కూల్ ఉంటుండే. అసలు ఇవాళ ఆమెకు హాలిడేనే. వరుణ్ తేజ్ వస్తే పన్నెండు గంటలకే ట్యూషన్, పదకొండు గంటలకు ట్యూషన్ పోయొచ్చి వాడు ఒంటి గంటకు వచ్చేసిండు.
ఆమెకైతే క్లాస్ లేదు. ఇంకా మార్నింగ్ అన్నం తిన్నాం లెవెన్ కల్లా. మధ్యాహ్నం ఈయన వండుకున్నాడు, మేము పాస్తా చేసుకొని తిన్నాం. వాళ్ళు అడిగితే వాళ్ళు ట్యూషన్కి వెళ్ళి వచ్చినాక ఇక మీరు పడుకున్నారు, నువ్వు ఎట్లా తినమని లేపలేదు.
నన్ను లేపి తినిపివమ్మా కొంచెం అన్న.
వాళ్ళు ఇప్పుడు ట్యాంక్ బండ్ పోదాం సండే రోజు కదా అని అంటుండ్రు. కానీ మరి వంట అయినాక ఓపిక ఎట్లుంటుందో తిన్న తర్వాత పోదామంటే పోదాం, లేకుంటే క్యాన్సిల్ అంటే క్యాన్సిల్. అంతా నీ చేతులు ఉందన్నమాట. ఇప్పుడు వాళ్ళిద్దరికైతే ఇష్టం ఉన్నది, పోదాం పోదామని అంటారు.
ఆరు ఆరు ఏంటంటే ఆల్రెడీ ఫుల్ చలి, దుమ్ము రేగుతుంది. మనం రోడ్డు పాయింట్ పోయేటప్పుడు ట్యాంక్ బండ్ కాడికి పోతే ఇంకా వాటర్కు మస్తు చల్ల చలికి బాగా ఇది అవుతుంది తెలుసా, ఈగం పెడుతుంది.
బయటికి పోతే అంతేనా?
కానీ పోదాంలే.
వాళ్ళు అంటారు కదా, ఒకసారి సండే తిరిగితే చక్కగా అవుతుంది.
సండే స్పెషల్ మా చికెన్.
ఇక వద్దు మళ్ళీ జ్వరాలు సడుదులు దిమాగ్ ఖరాబ్ వాళ్ళతో ఎటు పోకుండా ఉన్నదే నయ్యం.
రంగుల ఓ చిన్న కవరు, అల్లం పేస్ట్ కవర్.
ఇగో ఈ రా ఈ ర్యాక్ అయితే ఇట్లా కొట్టినాం నిన్న, ఒక రెండు గంటల దాకా చదువుకున్నది దీన్ని నిన్న.
అది ఎట్లా అంటే మమ్మలను
మొత్తం మీద పడ్డట్టు ఇగో ఇట్లనే ఉంటుంది ఇది.
మేము ఆ డోర్ కాడ ఉంటే ఆ డోర్ కాడ అమ్మవారు బట్టలు విన్నప్పుడు ఇది బయటకు వచ్చి చూస్తుండే ఫ్రెండ్స్. ఇట్లా బయటకు వచ్చి మరి ఉందా మా అమ్మ లేదా అని చెప్పి బయటకు వచ్చి చూస్తుండే. దీన్ని పక్క కొత్తేసినాం. కొంచెం చిన్న సెట్టింగ్ మంచిగా దానికి లెవెల్ అయింది అనమాట.
గట్లే ఉంటుండే నిజంగా.
అంటే ఇన్ని రోజులు జర కొంచెం గలీజ్గా ఉంటుండే. అంటే ఇది మొత్తం ఇటు పక్కకు వంగితే దానిలో ఇంకొక స్టెప్ పడ్డది. ఏది దీని ర్యాక్ పక్కకు గోడ మధ్యలో ఇంకొక స్టెప్ పడ్డది. అవన్నీ తీసేసి చదువుకున్నది కొంచెం మంచిగా, ఇది టైట్ చేసుకున్నది. అటు పక్కకు లెవెల్ అయిపోయింది. ఇక లోపట కొంచెం ఆడ కవర్ ఉండే కవర్ తీసేసింది. ఈ అమ్మగారికి ఎట్లా అంటే బాగా నీట్నెస్ బాగా ఫ్రెండ్స్.
అందరు ఉంటుంది
అందరికి ఉంటుంది జర మా అమ్మగారికి ఎక్కువ.
అందరికీ ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరు అట్లా ఉంటారు, గలీజ్ గలీజ్ ఎవరో పెండమకు బొల్ల అట్లా ఉంటారు. అందరు నీట్గా ఉండడానికే ప్రయత్నిస్తారు, ఎందుకంటే ఆరోగ్యాల వలంగా ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, నీట్గా ఉంటే అని.
విలే విలేజ్ మనుషులం, హైదరాబాద్ life style ఎట్లా అంటే అసలు మొత్తం ఊరు అయితే అసలు ఏమి తీసిపోని విధంగా మొత్తం ఊర్లో ఎట్లుంటామో సేమ్ ఇక్కడ అట్నే. అసలు హైదరాబాదు ఉంటాం అన్నట్టుగానే అసలు ఊరి మనుషులు లెక్కనే సేమ్. ఓ మాట చేంజ్ కాలేదు, ఓ విధానం చేంజ్ కాలేదు, ఆ స్లాంగ్ చేంజ్ కాలేదు. ఆ పిల్లలకు జర కొంచెం వాళ్ళు వాళ్ళు ఇద్దరే మా ఇంట్లో జర కొంచెం
హైదరాబాద్ వాళ్ళు
హైదరాబాద్ మనుషులు అంటే
అంటే వాళ్ళు ఇక ఇక్కడ ఇక్కడ పెరిగిన వాళ్ళే కదా, ఇద్దరు ఇల్లే ఉంటారు.
ఇద్దరు ఇన్నే పుట్టిరు మా పిల్లలు, ఇద్దరు ఇన్నే. ఇక సిరమ్ ఇక్కడ ఊర్లోనమ్మా
శ్రీరాములు ఊళ్ళోనే అనుకుంటాను, అంటే ఇక్కడనే చూపించుకున్నాం కానీ డెలివరీకి అక్కడ పోయినాం.
సిరమ్ములు వరుణ్ తేజ మొత్తం హైదరాబాద్, ఇక్కడనే ఉంచుకొని ఇక్కడనే పుట్టామన్నమాట. ఇక్కడనే పుట్టాడు. వాళ్ళిద్దరే హైదరాబాద్ వాళ్ళు మా ఇంట్లో, మేమిద్దరం విలేజ్ వాళ్ళమే.
సలిమంట పెడుతున్నావు నైట్ మంచిగున్నది సలిమంట వీడియో.
పెట్టుకుందాం మంట. నిన్న లేట్గా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. నిన్న పెట్టుకునేసరికి
పదిన్నర పెట్టుకున్నాం ఇలా సండే అని
పిల్లలు అస్సలు ఏం లేదు, వద్దు చలి పెడుతుందిరా అని చెప్పని, ఇక చలి పెడుతుందని చెప్పి మంట పెట్టుకుందాం అని చెప్పి పోయి ఒకటే ఇది ఇక పదకొండు గంటల పెట్టుకున్నాం.
ట్రై చేసింది,
ఇక అందుకే నిన్న నైట్ వాళ్ళు ఎనిమిది గంటలకే పడుకునేటోళ్ళు కాబట్టి ఇక కొంచెం నిద్ర సరిపోలేదు. మార్నింగ్ కొంచెం లేట్గానే లేచారు. మళ్ళీ మధ్యాహ్నం పడుకోరు అనుడితోటే బొంత కప్పిర్రు అంటే నాలుగు గంటలకు లేచిర్రు. అందరికి అందరు నేను పడుకున్నా ఫ్రెండ్స్. మధ్యాహ్నం టైంలో నేను ఎప్పుడు పడుకోను, ఎందుకో నేను పడుకుంటే కొంచెం
మంచిగా నిద్ర పట్టింది.
మంచిగా నిద్ర పట్టింది ఫస్ట్ టైం.
రేపు ఎన్ని గంటలకు లేస్తావో ఏమో మరి, ఫోర్కు లేచినా కూడా పని తీరదు, బట్టలన్నీ పిండాలి, ఇల్లు అంతా కడగాలి. రేపు ఇయ్యాల కాదు, మస్తు పని ఉన్నది. రేపటితో సృష్టి అయితే కంప్లీట్. స్నానాలు చేయాలి, ఏ టైం అవుతుంది, పిల్లలకు స్కూల్స్ ఉన్నాయి.
ఓ టెన్ డేస్ నుంచి ఇంట్లో పూజలు ఇట్లా ఏం లేవు ఫ్రెండ్స్. ఎట్లా అంటే అసలు మా అమ్మగారు ఇస్తే పూజలు వ్రతాలు ఎక్కువ, మళ్ళీ కార్తీక మాసం కాబట్టి ఫుల్ పూజలు.
అయిపోయింది రేపటికి లాస్ట్.
ఇక మా పాలలు చచ్చిపోవడంతోటి ఇక ఇంట్లో జర ముట్టుడు ఉండుట్లా మేము అసలు ఏం పూజలు అవన్నీ ఏం చేసులేదు. ఇక రేపటితోటి కంప్లీట్ అయిపోతుంది. ఇక రేపు రగ్గులు అవన్నీ విండేసుడు ఎంత పని. కాల్ వచ్చిందంటే మార్నింగ్ వెళ్ళిపోతుంది, ఒకదానికి ఇబ్బంది అవుతుంది. జర కొంచెం లేట్ అయినా విండేసుకోరాదమ్మా.
పిండేసుకుంటా
పెద్ద పెద్దవి ఉంటే నేను దాని మధ్యలో ఎక్కడన్నా వెయిటింగ్ ఉంటే అక్కడ బండి పెట్టేసి వచ్చి
నానబెడతా. అవి జర లేవు, అవి లేపిన రోజు కంపల్సరీ కడుపులో నొప్పి వస్తుంది నాకు. అవి ఎట్లున్నది చూడు, దున్నపోతులు ఉన్నట్టు. ఇంకా గల్లు ఉన్నది అయితే ఘోరంగా ఉన్నది. ఇంకా
<laughs> నాలుగైదు రగ్గులు. ఇక రేపు ఎట్లా అంటే చాలా రోజుల తర్వాత పూజ చేయొచ్చా అమ్మ?
రేపు చేయొద్దు,
రేపు చేయొద్దా పూజ? మొత్తం సాఫ్ సాఫ్ చేసుకొని ఎల్లుండి చేసుకోవాలి మేము.
చేయొద్దు.
ఈ మండే
ఫోటోలను కడుక్కోవాలి, ముసుగు పోయినాక ఎల్లుండి
మండే మా అమ్మగారికి ఫాస్టింగ్,
రేపే సుష్టి పోకుడు.
రేపే సృష్టి పోవుడు.
ఏం కాదు.
ఏం కాదులే, దేవుని దయవల్ల అంతా మంచి జరగాలి.
వాళ్ళ ఇంట్లో ఎవరు సోమవారం లేనట్టున్నది, అందుకే సోమవారం తీసుకోరు. మన దాంట్లో సోమవారాలు తీయరు.
ఏమో చూడాలి.
ఇక సెట్ కానప్పుడు ఏం చేస్తాం కానీ నేను బుధవారం అనుకున్నాను.
లెవెన్ డేస్ అవుతుంది ఫ్రెండ్స్ ఆ దేవుని బాక్స్ మూసేసి. ఇక రేపు అంటే రేపు వెళ్ళిపోతుంది సృష్టి. రేపు వెళ్ళిపోయిన తర్వాత ఎల్లుండి పూజ చేసుకొని ఎల్లుండి జర మంచిగా చేయాలి. మా ఇంట్లో పొద్దుగా లేస్తే దేవుళ్ళ పాటలు మన ఒక గుడిలు ఉన్నట్టు ఉంటాయి.
మంచిగా అనిపిస్తుంది. ఊపర్ కూడా పెడతలేదు.
ఊపర్స పెట్టలేదు, దేవుళ్ళ పాటలు పెట్టలేదు, అంత ఎటో దోడు దోడు అనిపిస్తుంది. కానీ రేపటితోటి చేయాలి. విలేజ్ వీడియోలతోటి దుమ్ము రేపాలి అసలు.
పోతాం పోతాం ఇప్పుడు విలేజ్ పోయేది ఉందిగా, త్వరలో పెళ్ళిళ్ళు ఉన్నాయి, విలేజ్ పోవాలి, యాత్రలు పోవాలి ఫస్ట్. అక్కడ వీడియోస్ బాగున్నాయి.
ఈ వీడియోలు ఏం ఆపేది లేదు. యూట్యూబ్ మొన్నదాకా చేయొద్దనుకున్నాం కానీ మా అమ్మగారు జర కొంచెం రంగంలో దిగిన తర్వాత పర్వాలేదు అనిపిస్తుంది. ఆమె
మస్తు మంది అంటారు మా ఫ్రెండ్స్ కూడా, మంచిగా మాట్లాడుతున్నావు మంచిగా మాట్లాడుతున్నావు చెయ్యి వీడియోలు చెయ్యి అంటారు. మరి మా చుట్టాల వాళ్ళందరికైతే ఎందుకు చేస్తారన్న మంటనే ఉన్నట్టున్నది, కానీ ఎట్లయినా చేసుడు చేసుడే.
మా చుట్టాలలో ఎట్లా అంటే వాస్తవానికి కొందరు చూస్తుర్రు సరే సపోర్ట్.
చూస్తారు కానీ లైక్ కూడా కొడతారు, లైక్ కొడితేనే మాకు పైసలు వస్తాయట. వాళ్ళు అనుకుంటారు అబ్బో వీళ్ళకి లైక్ కొడితే పైసలు పోతాయి అని చెప్పేసి అంటే లైక్ కొట్టకుండానే ఉంటారు. దాని ఎడ్డిమాలోకాలు ఉన్నాయి వాళ్ళతో అసలు అనడం వేస్ట్, గుర్తు చేసుకోవడం కూడా వేస్ట్ అసలు వాళ్ళు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొందరు చూస్తుర్రు డిస్లైకులు కొడుతుర్రు. వాళ్ళు ఎవరు కొడుతుర్రో చూసి తెలుసు కానీ ఎందుకో అన్ని అజ్ఞానులు కొడతారు. అట్లా జ్ఞానం ఉన్న వాళ్ళు కొట్టరు కాబట్టి అజ్ఞానులను మనం లైట్ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి పెద్ద ఇది లేదు కాబట్టి, వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి మనం అవగాహనతోటి వాళ్ళని లైట్ తీసుకోవాలని చెప్పి లైట్ తీసుకున్నాం.
ఒక ఆమెనైతే కామెంట్ పెట్టింది, ఆ వీడియో ఓపెన్ అవుతలేవట మరి. ఒక షార్ట్ ఓపెన్ అయింది, నేను చాలా డేస్ తర్వాత మీ వీడియో ఈరోజే ఓపెన్ అయింది, ఓపెన్ అవుతలేదు అంటుంది. ఏందో మరి ప్రాబ్లం అది చూడు.
చూడాలి. Okay friends, bye.
Bye.